ఒక దైవ సేవకుని దగ్గరికి ఒక విశ్వాసి వచ్చి, అయ్యా, పలానా క్రైస్తవ కొండ మీదకి మా కుటుంబం అంతా వచ్చి తలనీలాలు అర్పిస్తానని మొక్కుకున్నాను అందంట. ఈయనకి ఏం చేయాలో అర్థం కాక ఏమి మాట్లాడకుండా సరేనమ్మా అన్నారంట. అంటే ఆమందంట, అయ్యా, మా పాస్టర్ గారిని కూడా తీసుకుని వచ్చి నేను గుండు కొట్టేస్తాను అని మొక్కుకున్నాను అందంట. ఈ పాస్టర్ గారు, అయ్యి బాబోయ్, అది కుదరదమ్మా, నేను దైవ సేవకుణ్ణి అంటే ఆమె, పాస్టర్ గారు, నేను సేమియా కాసుకుని తీసుకొస్తే నీవు నా తల్లి లాంటి దానవు అన్నారు. నేను పలావ్ చేసుకుని తీసుకుని వస్తే అమ్మ ఎంతో బాగుంది అని తిన్నారు. ఇప్పుడు నేను మీకు గుండు కొట్టేస్తానని మొక్కుకుంటే నా మొక్కు తీర్చరా, అలా కుదరదు అని వాదం పెట్టుకుంటే దైవ సేవకుడు ఒప్పుకొనని కారణం చేత ఆమె ఆమె కుటుంబము దేవుని సన్నిధిలోనికి దేవాలయంలోనికి రావడం మానివేశారట. చూడండి, ఇది నిజంగా జరిగిన సంగతి. ఎట్లాంటి వారు కూడా ఉంటారు. దైవ సేవకుని మనస్సు దేవుని యొక్క వాక్యమును పాటించకుండా ఏమి చేస్తే ఏమి ఇస్తే ప్రయోజనము? మొదట వాక్యమును పాటించాలి, పరలోక రాజ్యమును సంపాదించుకోవాలి కదా. దేవుని యందు భయభక్తులతో ఉండండి. దేవునికి దైవ సేవకునికి సంపూర్ణంగా లోబడండి. God bless you.